వాళ్ళ స్టూడియో ఇది.
ఇది
ఎస్, రాజకుమార్ స్మారక స్తూపం దగ్గరకు వచ్చేసినాం మేము ఇప్పుడు.
రాళ్ళు అమ్ముకుంటారు. నా ఫోన్లో కూడా తీరా వీడియో, మన ఛానల్ వేసుకుందాం మనం.
వాళ్ళ ఫాదర్ అతని
ఎగ్జాక్ట్గా
వాళ్ళ ఫాదర్ దగ్గర నేను చెప్తున్నా, నాకు తెలుసు, నాకు తిండి తెలుసు. నేను రోజు ఇది వాళ్ళ ఫాదర్ది, రాజ్ కుమార్ సార్ వాళ్ళ ఫాదర్ది ఇది. నేను వీడియోలో చూసినప్పుడు రాజ్ కుమార్ సార్ వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ నుంచి వస్తుంది. సార్కి ఎప్పుడన్నా దండేయాలన్నా ఏదన్నా ఫుడ్ తీసుకొస్తారు, ఇట్లా వస్తారు, ఈ నుంచి వస్తారు. ధనశేఖర్
ఏం చేస్తాం, ఆయన ఇష్టంలో వచ్చిన,
మీరు ముందు పోరు.
ఆయన అంటే ఇష్టంలో వచ్చిన, లేకపోతే ఆఫీస్కి వచ్చాం. నేను ఆయన గురించి తెలుసు.
మేము ఇప్పుడు పునీత్ రాజ్ కుమార్ సార్ సమాధి దగ్గరకు వచ్చినాం. నేనైతే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నా. ఎందుకు అంటే ఒక కళాకారుడు, సినీ కళాకారుడు, ప్రజా కళాకారుడు ఎవరైనా కానివ్వండి, ప్రజల కోసం ఎంత జీవిస్తారు, వాళ్ళ చేతనైన కాడికి ఎంత చేస్తారు అనేది చాలా గొప్ప. నేను రాజ్ కుమార్ సార్ గురించి చనిపోయినప్పటి నుంచే చూస్తున్నా. చనిపోయిన రోజు చూసిన, 3 రోజులు బాడీ ఉన్నప్పుడు వాళ్ళ పాప వాళ్ళందరూ వచ్చేది A to Z. నాకైతే ఇక్కడున్న ఈ సమాధి ప్లేస్లో ఉన్న ప్రతి చెట్టు గురించి నేను టీవీలో చూసిన, కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చి ప్రత్యక్షంగా లైవ్లో చూస్తున్నా నేను. నా కోరిక ఉండే, పిల్లలకేమో వేరే ఉండే, నాకు ఇది ఉండే చూడాలని నాకు ఒక అవకాశం వచ్చింది. రాజ్ కుమార్ చాలా చాలా ఇష్టం. ఎందుకంటే తను సంపాదించిన రూపాయి కానీ, రెస్పెక్ట్ చేయడం కానీ, పేరెంట్స్ కానీ, పేద పిల్లల కోసం చేయడం కానీ, చాలా నార్మల్ డౌన్ టు ఎర్త్ ఉన్న హీరో. నాకు చాలా, నాకు ఎవ్వరి గురించి సినిమా వాళ్ళను నేను ఇంత లైక్ చేసింది ఎప్పుడు లేదు. సినిమా హీరోలు నాకు అసలు ఎవరు ఫేవరెట్ హీరోలు కూడా ఉండదు. ఆ సినిమా వరకే చూసి వదిలేస్తా. కానీ రాజ్ కుమార్ సార్ నాకు చాలా ఇష్టం. Real hero. భాష రాకపోయినా ఇలా కర్ణాటక భాషలో సార్ గురించి విని సగం భాష పదాలను అర్థమైనాయి అంటే నాకు రాజ్ కుమార్ సార్ వల్లనే, ఆయన వీడియోలు చూడడం వల్లనే నాకు ఈ రోజు ప్రజెంట్ now నిన్నటి వరకు కూడా రాజ్ కుమార్ సార్ వాళ్ళ మిస్సెస్ ఎక్కడెక్కడ ఆమె అవుతుంది, ఏ ఏ ప్రోగ్రాంలో పోతుంది కూడా నేను అంత ఫాలో ఉంటా సార్ది. నాకు thanks.
లోపల పోనీరు. ప్రతి ఒక్కరు మాల పెట్టారు. అవన్నీ మాట్లాడి గమ్మున.
అది తెలియకుండా ఫోటో బాగుంది కదా, మంచి అకేషన్ ఉన్నప్పుడు బాగా డెకరేషన్ చేస్తారు.
అవునక్క.
ఇక్కడ ఒక దీపం వెలుగుతుంది.
రోజు ఒక దండ పెడతారు.
రోజు ఒక దండ పెట్టి దీపం ఎప్పుడు వెలుగుతుంది.
పరంగా వేస్తారు తమ్ముడు దీపం.
ఏంద్రా ఏం కొడితే
ఏం కొడుకున్నారు రియల్.
చాలా ఛాన్స్ ఉంది ఈడ.
అట్లా.
ఇప్పుడు కూడా ఇద్దరు చాలా
అనున్నా కదా చిన్న కోరిక ఆయన అడిగి నన్ను లోపల పోనీయరా.
అయితే వీళ్ళ ఫ్యామిలీ నుంచి
ఇది వాళ్ళ ఫాదర్ది, రాజ్ కుమార్ సార్ వాళ్ళ ఫాదర్ది, మదర్ది ఫాదర్ సాదర్.
అరే ఎట్లా పోయిర్రా?
బాలనాథ.
మన తెలుగు సినిమాలో అన్ని
ఏ శివరాజ్ కుమార్ ముఖ్యమంత్రి,
అర్థమైందా నీకు?
శివరాజ్ కుమార్ ముఖ్యమంత్రి. ఇది పునీత్ రాజ్ కుమార్ సార్ స్టాచ్యూ. వాళ్ళ మదర్ ఫాదర్ తన దగ్గర ఉంది. వాళ్ళ స్టూడియో పక్కన ఉన్న ప్లేస్ ఇది. స్మారక స్తూపం ప్లేస్ ఇది. ఈ సార్ది విగ్రహం ఇది. చాలా న్యాచురల్గా ఉన్నది, చాలా బాగుంది. నేనైతే చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉంది నేను ఇక్కడికి వచ్చినందుకు. ఎందుకంటే ప్రజల కోసం బతికిన కళాకారులు అంటే చాలా గొప్పగా ఉంటారు. మీరు చూస్తుంటారు చూడండి, విజిటర్స్ అందరూ ఫ్లవర్స్ కొనుక్కొని, ఇక్కడ ఉన్న పిల్లలు కూడా, అక్కడ ఉన్న లేడీస్ కూడా, వాళ్ళు కూడా రాజ్ కుమార్ సార్ కోసం వచ్చిండ్రు వాళ్ళు. వర్షం వస్తుంది కాబట్టి కొంచెం తక్కువ ఉన్నట్టున్నారు. ఓకే. మొత్తం ఇంట్లో ఎక్కువ రాసాయి నాకు ఎప్పుడు పెద్ద హోటల్ అన్నట్టు లేదు కదా, రోడ్ సైడ్ ఫుడ్ మాత్రమే తింటారు ఆయన.